ముఖ్యంగా ఈరోజు అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాత సంగిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు ఆ దేవుడు ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఇటువంటి దాతలు ముందుకొస్తే మేము ప్రతి ఒక్కరికి ఈ విధమైన సహాయ సహకారాలతో సేవ చేసేదానికి ఎల్లవేళలా ముందుండి సేవ చేసేదానికి ముందుకొస్తాము. ముఖ్యంగా ఇది ఒకటే కాదు, ప్రాణదాత సేవా సమితి తరపున ఒక అన్నదాన కార్యక్రమమే కాదు, బాడీ ఫ్రీజర్ బాక్సులు, ఈ మన గర్భిణీ స్త్రీలకు వచ్చేసి ఫ్రీ అంబులెన్సు సౌకర్యం ఉంది, మేము వైకుంఠరథం ఉంది. ముఖ్యంగా ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే మాకు ఈ ఫ్రీజర్ బాక్సులు ఎండలో ఉండి ఎండి వానకు తడిసి కుళ్ళిపోతూ ఉన్నాయి. దీనికి ఒక 2 సెంట్లు స్థలం ఇమ్మని ప్రతి నాయకుని కోరుకుంటా ఉన్నాం. ఏ నాయకుడు కూడా మాకు సహకరించి ఒక 2 సెంట్లు గవర్నమెంట్ బంజరు పట్టా భూమిలో మాకు ఇస్తే మేము ఈ వెహికల్ అన్నీ అక్కడ పెట్టుకొని కాపాడుకొని ప్రజలకు సేవ చేసేదానికి మేము ముందుకు వస్తాం. కాబట్టి ఇప్పటికైనా కూడా మించిపోయింది లేదు. ఎవరైనా సరే దాతలు ఉంటే మాకు ఒక 2 సెంట్లు స్థలం ఇస్తే గనక వాళ్ళ పేరు స్థిరస్థాయిగా ఆడ ఒక బోర్డు పెట్టేసి పేరు పెడతాము. అదే కాకుండా ఈ నాయకులు అనేటోళ్ళు కూడా ఎందుకో మరి మా పైన కక్ష సాధింపు ఏందో మాకు అర్థం కావడం లేదు. ఇటువంటి సేవా కార్యక్రమం చేసే వాళ్ళకు నాయకులు కూడా ముందుకు వచ్చి ఒక 2 సెంట్లు స్థలం ఇస్తే ఏం పోతుందో ఏం అర్థం కాలే మాకు. కాబట్టి ఎవరైనా సరే ఏ నాయకుడు వస్తాడో ఏ దాత వస్తాడో ముందుకు వచ్చి ఒక 2 సెంట్లు స్థలం ఇస్తే మేము ఈ ఫ్రీజర్ బాక్సులు, అంబులెన్సు ప్లస్ ఇటువంటి కార్యక్రమాలు చేసేదానికి ముందుకు వచ్చి పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి ఎవరైనా సరే సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ప్రాణదాత సేవా సమితి ఆధ్వర్యంలో సంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన అన్నదానానికి సహకరించాడు. ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు మా ప్రాణదాత సేవా సమితి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఆ ఊర్లో ఉన్న అభాగ్యులకు, అనాథలకు, నిస్సహాయులకు, ఎంతోమంది యాచకులకు మేము చేస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమం ఒకటైతే, రక్తదానము, గర్భిణీ స్త్రీలకు మేము ప్రాణదాత సేవా సమితి తరపున అంబులెన్సు, వైకుంఠరథము అని బాడీ ఫ్రీజర్ బాక్సులు ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మేము పాఠ్య పుస్తకాలు పంచడము, పరీక్షా కిట్టు పంచడము మొదలగు కార్యక్రమాలని స్కూళ్ళలో పంచడము అన్నీ చేస్తున్నాము. మాకు సహకరించి అధికారులు సహకరించి 2 సెంట్ల స్థలం కేటాయించినచో మాకు ధర్మలపోయే రూట్లో వైకుంఠ ఏమంటారు అది శ్మశాన వాటిక దగ్గర 2 సెంట్ల స్థలాన్ని కేటాయించినచో మేము బాడీ ఫ్రీజర్ బాక్సులు ఎండిపోకోకుండా, వర్షానికి తడుచుకోకుండా ఒకటి గుడారం ఏర్పాటు చేసుకుని దాంట్లో ఉన్నిచ్చి ప్రజలకు సేవ చేయాలని అనుకుంటున్నాము. ఈ మా మనవి ప్రాణదాత సేవా సమితి సభ్యులను కోరడం ఏమనగా మాకు 2 సెంట్ల స్థలాన్ని కేటాయించవలసిందిగా కోరుచున్నాము.
ప్రొద్దుటూరులో ఇంతమంది మీడియా మిత్రులు ఉన్నారు కానీ మాకు శివరాం లాంటి ఏకే ఛానల్ లాంటి వ్యక్తి మాకు ఎక్కడ దొరకలే ఇంతవరకు. ప్రొద్దుటూరులోనే కాదు, కడప జిల్లాలోనే లేరు. చిన్న కార్యక్రమం కానీ పెద్ద కార్యక్రమం కానీ ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ఎవరు పిలిచినా కూడా పిలిచకోకున్నా కూడా వచ్చి తక్షణమే వీడియోలు తీసి వాళ్ళ వీడియోలను ప్రజల్లోకి ప్రలోభనాలకు కూడా ఎక్కువ ప్రలోభితం చేసి ఈయనకు కూడా దేవుడు ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ ఇటువంటి వ్యక్తిని మాకు అందుబాటులో ఉంచినందుకు ఆ దేవునికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దాంట్లో లైన్ కలుపు.
ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయమనగా విషయం తెలపకుండానే తెలిసిన వెంటనే వచ్చి వాలి ఇలాంటి కార్యక్రమాలకు ప్రసారం చేసే ఏకే ఛానల్ శివరాం గారికి ప్రాణదాత సేవా సమితి తరఫున, AKTV NEWS channel గారి శివరాం గారికి ప్రాణదాత సేవా సమితి తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆయనకు దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.